నమస్తే అండి, welcome back to our channel Journey with Sai All Tips. రోజు కూడా అండి మన ఛానల్లో మన వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పరిహారాలు చేస్తూ ఉన్నామండి. ఈ రోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి, ఈ రోజు గురువారం అండి. ఈ గురువారం నాడు నిజంగా గురుహోరా సమయంలో కనుక ఇప్పుడు నేను చెప్పబోయే ఈ కరెన్సీ నోట్లు కనుక మన దగ్గర ఉంటే నిజంగా అండి అవి ఒక శక్తివంతమైన నోట్ అని కూడా చెప్పవచ్చు అనమాట. అటువంటి నోట్లు ఇంతకుముందు కూడా మన మన ఛానల్లో చెప్పాను. ఒక సెవెన్ ఎయిట్ సిక్స్ అనే ఒక ఏంజల్ నెంబర్ ఉన్న నోటు కానీ, లేదంటే త్రిబుల్ సెవెన్ అనే నోటు ఉన్న నెంబర్ ఉన్న నోటు కానీ మీ దగ్గర ఉంటే అది ఏం చేయాలక్క, మాకు ఇలా దొరికితే మన దగ్గరికి వస్తేనే చాలా లక్ అండి. ఒక ఏంజల్ నెంబర్తో కలిసిన ఒక నోట్ అనేది మన దగ్గరికి రావడం అనేది చాలా అదృష్టం అనమాట. అది అందరికీ దొరకదు. మనం కావాలని షాప్లోకి వెళ్ళి అడిగి పలానా నెంబర్ ఉన్న నెంబర్ నోటు ఉంటే ఇవ్వండి అని అడిగినా కూడా ఎక్కడ దొరకవన్నమాట. అటువంటిది యూనివర్స్ ప్రపంచం అనేది మన దగ్గరికి చేర్చాలి అని అన్నా, ఒకవేళ మన దగ్గర ఆల్రెడీ ఉన్నాయక్క, మా దగ్గర ఏం చేయాలో తెలియటం లేదు, ఏం చేయాలక్క అని అన్నప్పుడు మనం చెప్పామండి, అవి మనం వేరే వాళ్ళకి ఇవ్వకూడదు, వాడకూడదు, మన దగ్గరే ఉంచుకోవాలి. అదే ఒక fifty rose fifty rupees note అయినా సరే, లేదంటే కనుక టూ హండ్రెడ్ రూపీస్ నోట్ అయినా సరే, ఫైవ్ హండ్రెడ్ రూపీస్ నోట్ అయినా సరే నా దగ్గరే ఉంచుకు మన దగ్గరే ఉంచుకోవాలి అని చెప్పేసి మనం చెప్పామండి. అలాగా చాలామంది అక్క నా దగ్గర అలాంటి నోట్స్ చాలా చేరినాయి అక్క, అవి ఏం చేయాలి అని చెప్పి కూడా అడుగుతున్నారండి. వాళ్ళందరి కోసం అండి అలాంటి ఒక శక్తివంతమైన ఏంజెల్ నంబర్స్ కలిగిన నోట్లని ఈరోజు చూపించబోయే విధంగా కనుక చేస్తే నిజంగా అండి మన ఇల్లు అనేది ఒక Money magnet లాగా అయిపోతుందండి. అంటే డబ్బు అనేది ఎక్కడున్నా సరే మన ఇంటికి వచ్చి ఒక అయస్కాంతంలాగా అతుక్కుపోతుందనమాట. మనల్ని వెతుక్కొని రావాలి అని అంటే కనుక అలాగా ఒక చిన్న పరిహారం అండి. ఈరోజు గురువారం గురుహోరలో కానీ, లేదంటే శుక్రవారం నాడు శుక్రహోరా సమయంలో కానీ ఇలా చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా ఆ వీడియో ఏంటి అనేది తెలుసుకోవడానికి ముందుగా మన ఛానల్ ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఎందువల్లంటే అండి ఈ వీడియో చాలా మందికి ఉపయోగపడుతుందండి. ఆ ఏంజెల్ నంబర్స్ ఉన్న నోట్ అనేది మన దగ్గర దొరికితే తెలియకుండా ఖర్చు పెట్టే వాళ్ళు చాలామంది ఉన్నారు. అలాగా తెలియని వాళ్ళకి ఇలాంటి ఒక వీడియోని కనుక మీరు షేర్ చేస్తే మీకు కూడా చాలా వరకు కూడా పుణ్యం అనేది దక్కుతుందండి. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా ఈ గురువుగారు చెప్పింది చెప్పినట్టుగా జరుగుతుందండి. మా సమస్యలు కూడా ఎన్నో పరిష్కరించుకున్నాము. మీరు కూడా సమస్యలు ఉంటేనే ఈ గురువు గారికి కాల్ చేసి సమస్యల్లో ఉన్నాము స్వామి, పరిష్కారం చెప్పండి దయచేసి అని చెప్పి గురువుగారిని మీరు ఒకసారి కాంటాక్ట్ అవ్వగలరు. ఎటువంటి సమస్యనైనా సరే ఖచ్చితంగా పరిష్కారం చేస్తారు. అంతేకాకుండా స్త్రీ పురుష వశీకరణ ప్రత్యేకంగా చేస్తారు. నమ్మకంతో ఈ గురువు గారికి ఒకసారి కాల్ చేయండి. ఆయన పేరు కోయరాజు సుబ్రహ్మణ్యం రాజు గారు. ఆయన ఫోన్ నెంబర్ అండి six three zero three zero eight seven double nine five. ఇంకా ఈరోజు వీడియోలోకి వెళ్దామండి. ఈరోజు పర్టికులర్గా ఎందుకు చెబుతున్నాము అని అంటే నిజంగా అండి గురువారం నాడు మనకి గురుబలం పెరగాలి అనన్నా, లేదంటే కనుక శుక్రవారం నాడు శుక్రహోరలో చేస్తే కనుక శుక్రహో భగవానుడి దయ వల్ల మనకి నిజంగా మనీ పరంగా ఇబ్బందులు లేకుండా ఉండాలి అని అంటే కనుక ఈ కరెన్సీ నోట్లు చాలా ఉన్నాయక్క మా దగ్గర. ఇప్పటి వరకు కూడా రిపీటెడ్గా నో మనకి మెసేజెస్ వస్తూ ఉన్నాయండి. ఎందువల్లంటే మనం ఏంజెల్ నంబర్స్ గురించి చెబుతున్నాము. అలాంటి ఒక సెవెన్ ఎయిట్ సిక్స్ అనే ఒక నెంబర్ ఉన్న నోటు కానీ లేదంటే కనుక ఇంకా ఏంజెల్ నెంబర్స్ ఎలాంటివైనా సరే త్రిబుల్ సెవెన్ ముఖ్యంగా చాలా ఇంపార్టెంట్ అండి. త్రీ సిక్స్ నైన్ అనే ఒక ఏంజల్ నెంబర్ కానీ నిజంగా ఇవన్నీ కూడా చాలా శక్తి పరంగా అంటే మనీ పరంగా మనకి చాలా వరకు ఈజీగా అట్రాక్ట్ అవుతాయండి. అలాంటి నోట్ అనేది మనకి తెలియకుండా షాప్కి వెళ్ళినప్పుడు ఏదైనా ఖర్చు పెట్టినప్పుడు వాళ్ళు మనకి అలాంటి నోటు ఇస్తే కనుక మీరు నోటు వేరే వాళ్ళకి ఇచ్చేటప్పుడు మీరు చెక్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలాంటి ఒక ఏంజల్ నెంబర్ ఉన్న నెమ్మ నోటు కనుక మీకు దొరికితే అది చాలా లక్ అండి, అదృష్టం మీ దగ్గరికి వచ్చినట్టేనమాట. ఇంకా అలా గనక మీ దగ్గర ఉన్నాయక్క, మా దగ్గర ఆల్రెడీ మాకు ఉన్నాయి మీరు చెప్పారు కదా, నిజంగా ఈరోజు నాకు ఒక ఫిఫ్టీ రూపీస్ నోట్ అనేది దొరికిందక్క, అంటే వేరే వాళ్ళ దగ్గర నుంచి వచ్చింది నాకు, నిజంగా అది గురువారం కానీ శుక్రవారం నాడు కానీ మన కంటపడిందంటే ఇంకా అదృష్టం అండి. అవి మటుకే కాదు, ఇంకా ఏంజెల్ నెంబర్స్ ఇంకా ఏదైతే మీ దగ్గర ఉన్నాయో అవన్నీ కూడా అండి ఇలాగా ఇప్పుడు నేను చెప్పబోయే విధంగా మీరు ఒక్కసారి చేసి చూడండి ఫ్రెండ్స్. నిజంగా మన ఇల్లు మట్టుకే కాదండి, మనం కూడా ఒక మనీ మ్యాగ్నెట్లా మారటానికి ఒక మంచి అవకాశం అండి. ఇంకా ఆ నోట్ అనేది ఏంటి అని అంటే నేను ఇప్పుడు స్క్రీన్ మీద చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. సెవెన్ ఎయిట్ సిక్స్ అనేది మనకి లాస్ట్లోనే ఉండాలని ఏమీ లేదండి. అంటే ఈ సెవెన్ ఎయిట్ సిక్స్ అనేది ఫైవ్ హండ్రెడ్ నోట్లో లాస్ట్లో ఉంది. ఈ టూ హండ్రెడ్ నోట్లో చూడండి ఫ్రెండ్స్ మధ్యలో ఉందండి. ఎక్కడైనా సరే ఉండొచ్చు ఈ నెంబర్. ఇంతకుముందు కూడా అక్క ఫస్ట్లో ఉండాలా సెవెన్ ఎయిట్ సిక్స్ అనే ఈ ఏంజెల్ నెంబర్స్ లాస్ట్లో ఉంటే మంచిదా అని అడిగారండి. అలా కాదు, మనకి అంటే కంటిన్యూస్గా సెవెన్ ఎయిట్ సిక్స్ అంటే సెవెన్ ఒక చోట, ఎయిట్ ఒక చోట, సిక్స్ ఒక చోట అలా కాకుండా పక్క పక్కనే ఉన్నప్పుడు మధ్యలో అయినా ఉండొచ్చు, లాస్ట్లో అయినా ఉండొచ్చు. అలాగా ఉన్న నెంబర్స్ అండి. నెంబర్స్ ఉన్న నోట్లని మీరు ఈ సెవెన్ ఎయిట్ సిక్స్ కానీ త్రీ సిక్స్ నైన్ కానీ లేదంటే కనుక త్రిబుల్ సెవెన్ కానీ ఇలాంటి నోటు కనుక మీ దగ్గర ఉంటే మీరు ఏం చేస్తారు అని అంటే, ఇది కూడా చూడండి ఫ్రెండ్స్, నేను మీకు ఇంకా త్రిబుల్ సెవెన్ నోటు కూడా చూపిస్తున్నాను. ఇలా మధ్యలో ఉన్నాయండి, మధ్యలో ఉండొచ్చు, లాస్ట్లో అయినా సరే ఉండొచ్చు. ఇలాంటి నోట్స్ ఉన్నప్పుడు మీ దగ్గర అది ఎలాంటి ఒక ఫిఫ్టీ రూపీస్ నోట్ అయినా సరే, హండ్రెడ్ అయినా సరే, ఎంత నోట్ అయినా పర్వాలేదు, అది మీ దగ్గరికి వస్తే కనుక అస్సలు ఖర్చు పెట్టకండి. అలా ఖర్చు పెట్టడం మట్టుకే కాకుండా ఇంకా దగ్గరే అంటే పర్సులో కానీ బీరువాలో కానీ పెట్టే కంటే ఇంకొక విధానం అనేది ఉందండి. ఒక మంచి శక్తివంతమైన ఒక విధానం అండి. అది ఏంటి అని అంటే మీ ఇంట్లో ఒక గాజు కప్పు కానీ లేదంటే గాజు గిన్నె కానీ ఉంటే కనుక తీసుకోండి ఫ్రెండ్స్. అక్క గాజు గిన్నె లేదు అని అనుకున్న వాళ్ళు ఒక ప్రమిదైనా సరే పర్వాలేదండి. ఫస్ట్ ప్రయారిటీ ఇప్పుడు చెప్పే ఈ వస్తువులకి ఇస్తే కనుక మనం చాలా మంచిదండి. అంటే రిజల్ట్ అనేది మనం తొందరగా చూడగలుగుతాం. ఒక గాజు కప్పు కానీ గాజు గిన్నె కానీ లేదంటే కనుక గాజు గ్లాస్ అయినా కూడా పర్వాలేదు. గాజుతో ఉన్న వస్తువులు కానీ లేదంటే ప్రమిదల ప్రమిద సైజులో ఉండే మట్టితో ఉన్న వస్తువులకి ఫస్ట్ ప్రయారిటీ ఇవ్వాలండి. ఆ తర్వాత లేదక్క మా దగ్గర ఇలాగా ఒక వెండితో ఉన్నాయన్నా కూడా మీరు చేసుకోవచ్చు. అలా ఉన్నప్పుడు ఒక చిన్న కప్పు తీసుకోండి. అందులో ఒక గుప్పెడో ఒక రెండు గుప్పెళ్ళు అంటే ఆ కప్పు అంతా కూడా మీరు ఏదైతే తీసుకుంటున్నారో అదంతా కూడా చక్కగా ఒక ముప్పావు వంతండి మనకి చక్కగా నిండేటట్టుగా ఆ కప్పు అంతా కూడా బియ్యంతో నింపుకోవాలండి. బియ్యము అంటే నిజంగా మనకున్న నవధాన్యాలలో బియ్యానికి చాలా వరకు కూడా ఫస్ట్ ప్రయారిటీ ఇస్తారంట. అంటే ప్ర ప్రాముఖ్యత ఎక్కువగా బియ్యానికి ఉంటుంది. ఎందువల్లంటే శుక్ర భగవానుడికి నిజంగా బియ్యంతో చేసే చిన్న చిన్న పరిహారాలకి కూడా చాలా విపరీతమైన శక్తి ఉంటుందండి. అందువల్ల ఆ కప్పులో మనం బియ్యం తీసుకొని ఒక ముప్పావు వంతు బియ్యాన్ని పోసుకోండి. బియ్యం మట్టికే కాదండి, ఇంకేదైనా సరే నవధాన్యాలు, గోధుమలు కానీ, కందిపప్పు కానీ, పెసరపప్పు కానీ, పెసలు అండి, పెసరపప్పు కంటే పెసలు చాలా మంచిది. ఇలా ఉన్నప్పుడు నేను ఇప్పుడు చూపిస్తున్నది ఏంటి అని అంటే ఇది ఒక తెల్ల ఆవాలండి. ఇలాంటి ఆవాలతో కానీ మీరు కనుక ఇప్పుడు మీ దగ్గర ఉన్న నోట్స్ని ఏం చేస్తారనంటే, నోట్లు ఉన్నాయి కదా మీ దగ్గర, ఏంజల్ నెంబర్ ఉన్న నోట్లని ఇలా చక్కగా మడుచుకొని ఆ బియ్యంలో ఇలా గుచ్చి పెట్టాలండి. ఎన్ని నోట్లు ఉంటే అన్ని నోట్లు ఒక్కొక్కటి కూడా చక్కగా రోల్ చేసేసి చక్కగా ఆ కప్పులో, ఒక గాజు కప్పులో తీసుకున్నాం కదా బియ్యం కానీ ఏదైనా ధాన్యాన్ని తీసుకుంటాం కదా. బియ్యం అయితే సాధారణంగా అందరిళ్ళల్లో ఉంటుందండి, మరి వేరే ధాన్యం కోసం వెతకాల్సిన అవసరం ఉండదు. అందువల్ల బియ్యానికి చాలా ఇంపార్టెంట్ ఇవ్వచ్చు. అందువల్ల అలా తీసుకొని ఈ నోట్లన్నీ కూడా ఎన్ని ఉంటే అన్నీ మడిచి దాంట్లో మీరు పది రూపాయల నోటు కానీ యాభై రూపాయల నోటు కానీ ఇలా రోల్ చేసేసి చక్కగా అందులో గుచ్చేసి ఈ కప్పుని ఏం చేస్తారు అని అంటే మీరు మీ పూజ గదిలో పెట్టండి. మీరు అమ్మవారి దగ్గర అమ్మవారిని నమ్ముకొని, అంటే వారాహి అమ్మవారిని నమ్మి మీరు చేసేవాళ్ళైనా సరే, మీరు అమ్మ లక్ష్మీ అమ్మవారి కటాక్షం పొందే వాళ్ళైనా సరే, ఎలాంటి వాళ్ళైనా సరే మీరు ఈ విషయాన్ని చేసిన తర్వాత ఆ కప్పుని మీరు పూజ గదిలో పెట్టి చూడండి ఫ్రెండ్స్. పెట్టేటప్పుడు మీరు ఏం చేస్తారంటే, అంటే నోట్లు మనం రోల్ చేసి పెట్టేటప్పుడు ఓం శ్రీం ఓం శ్రీం అనే ఈ బీజాక్షరాలని మీరు అనుకుంటూ చేయండి ఫ్రెండ్స్. నిజంగా మనకి ఒక మంచి ఒక మ్యాగ్నెట్ లాగా మన ఇంట్లో ఆ డబ్బు అనేది ఒక మ్యాగ్నెట్ లాగా వచ్చి అంటుకుపోతే అది పట్టుకొని తీస్తే కానీ రాదండి. అది ఎవరు తీసినా కూడా మనకి బయటకు వెళ్ళగలిగే శక్తి అనేది కూడా ఉండదనమాట. అంత శక్తి మన ఇంట్లో ఉంటుందన్నమాట ఈ నోట్లు ఇలా బియ్యంలో పెట్టడం వల్ల. ఈ ఏంజెల్ నెంబర్స్కి అంత శక్తి ఉందండి. ప్రపంచం మనకి ప్ర మన డబ్బుని త్వరగా మన దగ్గరికి చేర్చడం కోసం ఇలాంటి పరిహారాన్ని మనం చేస్తున్నాము. అమ్మవారి కటాక్షం కూడా చక్కగా వంద పదికి వంద రెట్లు మనకి పెరుగుతుందనమాట. ఒక్కసారి ఇలా చేసి చూడండి. ఈ మంత్రాన్ని ఒక యాభై నాలుగు సార్లు కానీ నూట ఎనిమిది సార్లు కానీ అనుకుంటూ మీరు ఈ పని చేసి అలాగే మీరు పూజ గదిలోనే ఉంచేయచ్చు. అక్క ఆ తర్వాత ఏం చేయాలనే డౌట్ వస్తుందండి. మీరు ఏమి చేయాల్సిన అవసరం లేదు. మీరు ఎన్ని రోజులైనా కూడా ఇలాగ పెట్టుకోవచ్చు. బియ్యం కనుక మీరు మార్చాలి అని అనుకుంటే నెలకు ఒకసారో రెండు నెలలకు ఒకసారో ఆ బియ్యాన్ని మట్టుకు మార్చేసి మళ్ళీ కొత్త బియ్యాన్ని వేసి అదే నోట్లని మళ్ళీ దాంట్లో పెట్టి అదే చేసుకో అలా చేసుకోవచ్చండి. ఆ బియ్యాన్ని మీరు మామూలుగా ఇంకా వంటకి కూడా వాడుకోవచ్చు. మీరు పారే బయట పారేయాల్సిన అవసరం లేదండి. ఏ వస్తువు కూడా మనం వేస్ట్ చేయాల్సిన అవసరం లేదు. ఇంకా ఒక్కసారి ఇలా చేసి చూడండి ఫ్రెండ్స్, ఆ అద్భుతం ఏంటి అనేది మీకే తెలుస్తుంది. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకో వీడియో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. జై వారాహి.